వైసీపీ హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు చేసింది శూన్యమేనని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యానించారు. వంశధార ఎడమ కాలువ పరిధిలో మదన గోపాల సాగరం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి రామానాయుడు పరిశీలించారు. ఉత్తరాంధ్రకు రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికే గోదావరి జలాలు తరలించేలా పోలవరం ఎడమ కాలువ పనులు వేగవంతం చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ప్రాజెక్టుల కోసం నిధులు మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. కలెక్టరేట్లో ఎమ్మెల్యేలు, ఇరిగేషన్ అధికారులతో జిల్లా ప్రాజెక్టుల పురోగతిపై సమీక్షించారు.
ఇటు ఉత్తరాంధ్రకు కానీ అటు రాయలసీమకు కానీ ప్రాజెక్టులు ప్రారంభించడం కానీ రిజర్వాయర్లు కానీ ఏదైతే మరి ఐడిసి స్కీమ్స్ కానీ ప్రారంభించడం, పనులు చేయడం కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే జరిగినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నా. ఈ తొమ్మిది నెలల కాలంలోనే మొన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో ఒక పదిహేడు వేల కోట్లు, అదేవిధంగా మొన్నటి బడ్జెట్ లో ఒక పద్దెనిమిది వేల కోట్లు, అంటే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ మొదటి సంవత్సరంలోనే ఇరిగేషన్ శాఖకు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నిధులు కేటాయించింది అని అంటే, అంటే ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్లు కేటాయిస్తే ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం తొమ్మిది నెలల్లోనే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ కి కేటాయించింది అని అంటే ఈ యొక్క ఇరిగేషన్ కి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రాధాన్యతకు అదే ఒక ఉదాహరణ తెలియజేసుకుంటూ.